అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి telangana రాష్ట్రంలో ఏం జరుగుతుందయ్యా అంటే కాళేశ్వరం రిపోర్టుకు, ఆ తర్వాత సిట్టు విచారణ అంటూ, ఆ తర్వాత ఏదో ఈడీ విచారణతో పాటుగా ఇంకొక మాట కూడా బాగా వినిపిస్తుంది. ఏంటంటే అప్పులు అప్పులే అప్పులు, ప్రజా రాష్ట్ర ప్రజలకు తిప్పలే తిప్పలు అన్నట్టుగా ఈరోజు telangana రాష్ట్రంలో ఈ ప్రభుత్వ పనితీరు కొనసాగుతుంది. ఎట్లా ఎట్లా మరి ఏమో kcr విపరీతంగా అప్పు చేసిపోయినట్టుగా పది లక్షల కోట్లు అప్పు చేసిపోయినట్టు కదా, మరి దానికి వడ్డీలు కట్టకపోతే మరి అప్పులు లేకపోతే మేము ఏం చేయాలని చెప్పేసి కొంతమంది revanth రెడ్డి గారి అభిమానులు అయితేనేది, congress పార్టీ కార్యకర్తలు అయితే అడగొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అడగొచ్చు. అంటే వాస్తవానికి నిజాలు లెక్కలు లేకుండా ఈరోజు పార్లమెంటులోనే కేంద్ర ప్రభుత్వం కాగు నివేదికలో స్పష్టం చేసింది ఏంటంటే telangana వ్యాప్తంగా పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న ఉన్న కాలంలో telangana రాష్ట్రానికి అయిన అప్పు మూడు పాయింట్ మూడు కోట్లు మూడు లక్షల యాభై వేల కోట్లు. అంటే గతంలో అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు వచ్చినటువంటి అప్పుల వ్యవహారంతో కలిపి మూడు లక్షల యాభై వేల కోట్లు. ఈ నేపథ్యంలో అసలు మొత్తం telangana అంతా అప్పుల రా రాష్ట్రం అయిపోయింది, telangana ని మొత్తం దోసుక తినరు, కాళేశ్వరం పేరిట దాసుక తినరు, అది ఇది అని చెప్పేసి ప్రాపగండ చేసిన ఈ congress ప్రభుత్వం ఈ వచ్చి ఇరవై నెలలు అవుతుంది. ఈ ఇరవై నెలల్లో వీళ్ళు చేసిన అప్పు ఎంతో తెలుసా? రెండు లక్షల ఇరవై వేల కోట్లు. వాళ్ళు పదేళ్లకు మూడు లక్షల యాభై వేల కోట్లు కోట్లు తీసుకొస్తే వీళ్ళు కేవలం ఇరవై నెలలకే ఓ ఇంత అప్పును తీసుకొచ్చి చేసారు, రెండు లక్షల ఇరవై వేల కోట్లు. దానికి అరే ఏంది పోయి అప్పులు ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి కొంతమంది మేధావి వర్గము ఎవరైనా గట్టిన అడిగితే ఏం చెప్తున్నారు, గతంలో kcr చేసిన పది లక్షల కోట్లకు మేము వడ్డీలు కడుతున్నామని చెప్పేసి. అసలు కాగు నివేదిక ప్రకారం, పార్లమెంటు నివేదిక ప్రకారం ఈరోజు telangana రాష్ట్రంలో ఒక పదేళ్ల పాటు అయినటువంటి ఏదైతే అప్పు ఉందో అది కేవలం మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు మాత్రమే. కానీ ఈ ఇరవై నెలలనే నలభై ఇరవై నెలలనే రెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చిన ఈ congress ప్రభుత్వం చేస్తున్న పనులేందో తెలుసా? ఇంతవరకు వాళ్ళు చేసిన ప్రజల ప్రయో ప్రజా ప్రయోజనాలకు ఏ ఏ విధంగా ఏం ఖర్చు పెట్టారో తెలుసా? చెప్పండి. ఒక ప్రజా సంక్షేమ కార్యక్రమం ఏదైనా కూడా వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో గట్టిగా అమలవుతుంది ఏందో చెప్పగలుగుతారా? ప్రజలు చెప్పగలుగుతారా? పోనీ మహిళలకు ఇచ్చినటువంటి రెండు వేల ఐదు వందల ఒక ప్రతి ఇంటికి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, ఏమన్నా అది అవుతుందా? లేదు. వీళ్ళు కొత్తగా రేషన్ కార్డులు ఏదో ఇస్తామని చెప్తున్నారు, దానికి ఏమైనా ప్రజాధనం వృధా అవుతుందా? లేదు. లేకపోతే వీళ్ళు ఏమైనా కొత్తగా వచ్చిన తర్వాత పెద్ద మేజర్గా కట్టిన ప్రాజెక్టులు ఏంది, అదేమైనా ముందుకు పోతున్నాయా? లేదు. సరే, పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన దాంట్లో లేకపోతే కాళేశ్వరానికి సంబంధించిన పిల్లర్స్ ఏమైనా దాన్ని తీసుకొచ్చి రెండు లక్షల ఇరవై వేల కోట్లు దాన్ని ఏమన్నా బాగు చేసిర్రా? లేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తయి ఈరోజు దగ్గర దగ్గర లక్షలాది ఎకరాలకు ఆయకట్టను అందించే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జస్ట్ ఒక రెండు మూడు నెలలు అయితే కష్టపడితే ఈరోజు ప్రాజెక్టు నీళ్ళు బయటకు వచ్చేది, రిజర్వాయర్లు నిండేది. మరి దాన్ని ఏమైనా పూర్తి చేసిర్రా? లేదు. సరే, వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో భాగంగానే ఇందిరమ్మ ఇల్లు ఏదో మూడు వేల ఆరు వందలు ఇస్తామని చెప్పి నియోజకవర్గానికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ కూడా కట్టుకోలేని పరిస్థితి. దాంట్లో కూడా నిధులు ఇవ్వడంలో ఎంత జాప్యం అవుతుందో మీరు చూస్తూ చూస్తూనేవారు. రైట్. దాంతోపాటు రైతులకు రెండు రైతు బంధులు ఎగదే సారీ ఎగ ఎగవేసినటువంటి చరిత్ర ఈ congress పార్టీది కాదా? రైట్. దాంతోపాటు పంట బీమాలు ఏమైనా ఇచ్చిరా? నేను చెప్పేది అంతే, ఈ రెండు లక్షల ఇరవై వేల కోట్ల గురించి. ఈ రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు తీసుకొని వచ్చి telangana రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజా ప్రయోజనాల కోసం ఏం చేస్తున్నారు దాని మీద మనం మాట్లాడుతున్నాం. పోనీ రోడ్లు ఏమన్నా వేసిర్రా? పోనీ ఏమన్నా ఎలివేటెడ్ కారిడార్లో లేకపోతే గొప్ప బహుళ ఆర్థిక ప్రాజెక్టులు ఏమైనా తీసుకొని వచ్చిర్రా? లేదు. ఏంది అసలు ఏంటంటే ఈ రెండు లక్షల కోట్లల్లో ఎవరి పా పాలైంది రెండు లక్షల కోట్లు తీసుకొచ్చిన అప్పు అనే దాని మీద అందరూ కూడా ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. ఇది కేవలం ఢిల్లీకి కప్పం కట్టే పార్టీయే, కేవలం కమిషన్లు తీసుకొని రేపొద్దున మళ్ళీ ఎలక్షన్లలో లేకపోతే ఇంకో రాష్ట్రంలో జరుగుతున్న ఎలక్షన్లకు ఫండింగ్ చేయాల్సిన పార్టీ లెక్క చూడాలి. కానీ నిజంగా telangana సొమ్ము ఈరోజు ఈ రెండు లక్షల కో రెండు లక్షల ఇరవై వేల కోట్ల సొమ్ము ఘోరంగా దేశవ్యాప్తంగా బీహార్ ఎలక్షన్లు అయితే బీహార్ ఎలక్షన్లో, లేకపోతే మహారాష్ట్ర ఎలక్షన్లు అయితే మహారాష్ట్రలో, లేకపోతే రాహుల్ గాంధీకి టెన్ జన్పదులనో, లేకపోతే కేసీ వేణుగోపాల్ దగ్గరకో, లేకపోతే ఇంకోరి దగ్గరకో ఇంకోరి దగ్గరకో ముడుపుల రూపేణా లేకపోతే కప్పాల రూపేణా చేరుతుందని చెప్పేసి telangana మేధావులు చెప్తున్నటువంటి మాట. నిజంగా రెండు వేల రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు అనేది దేనికి? గత ప్రభుత్వం మీద విపరీతంగా ప్రాపగండ చేయడం, గత అదే ప్రాపగండని ఇటు బీజేపీ కూడా అందుకోవడం మనం చూసినాం. కానీ అసలు లెక్కల ప్రకారం తేలితే ఇరవై నెలలకే రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసిన congress ప్రభుత్వం మరి ఈ ఎంత అపార అనుభవం ఏమైంది? అపార అనుభవం ఉన్న మంత్రులు ఏం చేస్తున్నట్టు? గతంలో ఒకసారి అన్నారు కదా ఎలక్షన్ల మూడు, మరి ఇష్టానుసారంగా హామీలు ఇచ్చేస్తున్నారు, ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి. అసలు మీరు చెప్పిన దాని ప్రకారం మన telangana రాష్ట్రంలో ఉన్న అప్పుడు రెండు లక్షల రెండు లక్ష రెండు లక్షల కోట్ల బడ్జెట్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై వేల కోట్ల బడ్జెట్ కానీ ఏమవుతుంది?
మరి దాన్ని సరిపోతుందంటే ఆయన మాట్లాడిన విధానం ఏంది? మాకు అపారమైన అనుభవం ఉంది, సంపద సృష్టిస్తామని చెప్పేసి ఇలా telangana రాష్ట్రంగా మా telangana మంత్రివర్గంలో కీలక మంత్రిగా ఉన్నట్లు ఆయన మాట్లాడినటువంటి విధానం. కానీ ఏం జరుగుతుంది? IT ఉత్పత్తులు చాలా ఘోరంగా పడిపోయినాయి. ఇవాళ రియల్ ఎస్టేట్ telangana లో కనీసం దానికి పట్టించుకునే నాదుడు కాదు కదా. రియల్ ఎస్టేట్ను మళ్ళీ ఆ రంగం మీద ఆధారపడ్డ దగ్గర దగ్గర నలభై లక్షల మంది, ఒక పద్నాలుగు లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఆ తర్వాత ముఖ్యంగా కన్స్ట్రక్షన్ రంగం చాలా ఇబ్బందులు నడుస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత రైతులు వాళ్ళు కూడా ఆయకట్ట దగ్గర దగ్గర ఈరోజు పంజాబ్ రాష్ట్రం కంటే ఎక్కువ వరి పండించిన రైతులు ఈరోజు ఆయకట్టను పండించుకొని చిలక పంట వైపు వెళ్ళాల్సినటువంటి దుస్థితి. ఆ తర్వాత ఇక ప్రతి విషయంలో ఏదైతే మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించిన దాంట్లో సంపద పెంచడం దాంట్లో ఈ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అవుతూ ఉంది. ఎక్కడ ఫెయిల్ అవుతుందంటే ఇక్కడ కనీసం పరిపాలన మీద అవగాహన లేకపోవడం, ఏ విధంగా సంపద సృష్టించాలని తెలవకపోవడం, ఆ తర్వాత పరిపాలన మీద ఇరవై నెలలైనా కూడా పట్టు రాకపోవడం, ఆ తర్వాత కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల ఈరోజు telangana రాష్ట్రంలో చాలా సామాన్య జనాలకు సంబంధించి హైడ్రా అనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఎల్ఆర్ఎస్ అనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కార్యక్రమాలు తీసుకొని వచ్చి ఎక్కడైతే సంపద సృష్టించబడుతున్న రంగాల మీద విపరీతమైనటువంటి దాని ఏమంటారు ఆంక్షల వల్లనో లేకపోతే కావాలని చెప్పేసి ఆ యొక్క రంగాలని తొక్కి వేయడం వల్లనో ఈరోజు telangana రాష్ట్రంలో అభివృద్ధి చాలా కుంటుపడిన మాట వాస్తవం, ఆదాయం విపరీతంగా పడిపోయిన మాట వాస్తవం. ఇదే విధంగా కొనసాగితే telangana రాష్ట్రం అనేది మాత్రం ఒక విఫల రాష్ట్రం అయితే అవ్వడం మాత్రం ఖాయం. వాళ్ళు ఏమైతే అనుకున్నారో ఈరోజు telangana రాష్ట్రాన్ని చాలా దేశంలోనే నెంబర్ వన్ స్టేట్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఏదో విధంగా దీన్ని మొత్తం విఫల రాష్ట్రంగా చూపించాలని చెప్పేసి పక్క రాష్ట్రం నుంచో లేకపోతే ఇంకోరో ఇంకోరో అంత కక్షపూరితంగా ఈరోజు telangana రాష్ట్రం మీద పడి ఒక అప్పుల రాష్ట్రంగా రేపొద్దున మళ్ళీ ఒక కోలుకోలేని ఒక వెనుజులా అట్లాంటి ఒక శ్రీలంక స్థాయి లాంటి పరిస్థితులు కూడా ఇక్కడ telangana రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మూడున్నర ఏండ్ల పాటు ఇప్పుడు ఇరవై నెలలకే రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు తీసుకొని వచ్చి telangana రాష్ట్రాన్ని ఈ విధంగా అప్పుల రాష్ట్రంగా మారిస్తే ఇక మరి మూడున్నర సంవత్సరాల కాలంలో ఈ congress ప్రభుత్వం ఎన్ని అప్పులు చేయబోతుంది, ఎన్ని తీసుకొచ్చిన అప్పుల్లో ఎన్ని ఎంత మంచి పని చేయబోతుంది, ఎన్ని ముడుపులు కట్టబోతుంది, ఎంత కమిషన్లు జేబులు వేసుకోకపోతుందో మీ అందరికీ విజ్ఞతకు వదిలేయాల్సిందే. ఖచ్చితంగా ఈ దాని మీద మాత్రం telangana రాష్ట్ర ప్రజలు కొంచెం ఆలోచనతంగా వ్యవహరించాలి. జాగో telangana, telangana అనేదే ఎప్పటికి కూడా మన అందరికి కూడా ఒక ఫైనల్ ఎజెండా. telangana ప్రయోజనాలే మనందరికీ కూడా ముఖ్యంగా ఉండాలి. telangana సొమ్ము telangana ప్రజలే తినాలనేది మన నినాదంగా ఉండాలి. Thank you, thank you very much.